హలో అండి, welcome to Saritha world. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే ఉసిరికాయలతోటి సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడిని ఇలా ట్రై చేయండి. పచ్చడి పెట్టడం రాదు అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పక్కా కొలతలతో నేను చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా కూడా మీరు చూసి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా సంవత్సరం నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ ఉసిరికాయల్ని ఒక కేజీ ఉసిరికాయల్ని నీట్గా కడిగి తడి లేకుండా నీడలో ఆరబెట్టుకోండి. వీలైతే ఉసిరికాయలు నాటు ఉసిరికాయలు ఉంటాయి కదా చిన్నవి, అవి తీసుకోండి. ఎందుకంటే అవైతే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఒక కేజీ డబ్బాతో నేను కొలిచి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఉప్పు కారం మనం కరెక్ట్గా ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. ఇలా కొలిచిన వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని, లేదంటే వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని అర కేజీ నూనె వేసుకోవాలి. కేజీ ఉసిరికాయలకి అర కేజీ నూనె ఖచ్చితంగా పడుతుంది. నూనె కూడా వీలైతే ఖచ్చితంగా పల్లీ నూనె వేసుకోండి. పచ్చళ్ళకు పల్లీ నూనె అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత దాంట్లోకి ఉసిరికాయలు, నూనె వేడైన తర్వాత ఉసిరికాయలు వేసుకుని ఇలా వాటిని ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు వేసినప్పుడు మనకి ఉసిరికాయలు మునిగేలాగున నూనె ఉండాలి. ఒకవేళ తగ్గితే కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. వేసిన తర్వాత దాన్ని ఫ్రై అయ్యేలోపు దీంట్లోకి కారం కోసమని ఒక 2 వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని ఇలా రెబ్బలు సపరేట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. పొట్టు తీయడం మీకు నచ్చకపోతే, ఇలా పొట్టు తీయకుండా వేయడం నచ్చకపోతే పొట్టు తీసుకుని అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మనం తీసుకున్న ఒక కేజీ ఉసిరికాయలకి పావు కేజీ కారం పడుతుంది. అలాగే చూడండి, ఇది పావు కేజీ గ్లాస్ అనమాట. నేను ఒక కేజీకి పావు కేజీ వేసుకుంటున్నాను, ఎవరికైనా కరెక్ట్గా ఇంతే సరిపోతుంది. అలాగే ఒక 100 గ్రాముల ఉప్పు, అంటే పావు గ్లాసు ఉప్పు వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువే ఉప్పు పడుతుంది. వేసి దీని అంతటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకుని ఆ మసాలా కారం అనేది పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి ఉసిరికాయలు అనేవి ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఉసిరికాయల్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూపించే విధంగా కొంచెం అలా ఉన్నప్పుడు మనం తీస్తేనేమో 6 నెలల వరకు ఉంటుంది పచ్చడి. మనకి ఇలా ఎర్రగా ఫ్రై అయితేనేమో సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీకు ఎక్కువ రోజులు కావాలో తక్కువ రోజులు కావాలో చూసుకుని దాన్ని బట్టి ఇలా వేపుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 10-15 ఎండుమిర్చి, ఒక 3 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. పోపుని కావాలంటే సపరేట్గా కూడా పెట్టుకోవచ్చు, కానీ అన్నీ ఇందులోనే వేస్తున్నాం మేము. ఇలా వేసుకోవడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది, అందుకోసం అని చెప్పి. వేసిన తర్వాత దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల పోపు గింజలు వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపి ఒక్క నిమిషం పాటు, అంటే కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసిన తర్వాత చూడండి, మనకి కరివేపాకు క్రిస్పీగా అయిపోయింది. ఉసిరికాయలు కూడా ఎర్రగా ఫ్రై అయ్యాయి. పోపు గింజలు పూర్తిగా ఫ్రై అవ్వవు, కానీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆయిల్ వేడికి ఫ్రై అవుతాయి. అందుకోసమని ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ మీద నుంచి గిన్నెను తీసి పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మాడిపోకుండా చాలా బాగుంటుంది. ఇలా పెట్టిన దీన్ని పూర్తిగా ఈ ఉసిరికాయల్ని చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత నూనె పీల్చుకుని ఉసిరికాయలు అనేది ఇలా మనకి నూనె కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఏం కంగారు పడకండి, మళ్ళీ తర్వాత మనకి నూనెని ఉసిరికాయలు వదిలేస్తాయి కాబట్టి అప్పుడు సరిపోతుంది. ఇలా చల్లగా అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూనున్నర జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది మా అక్క చేస్తుంది, ఎందుకంటే తను చాలా బాగా చేస్తుంది ఈ పచ్చడి, నాకు చాలా బాగా నచ్చుతుంది. అందుకోసం అని చెప్పి నేను తనతోనే చేయిస్తున్నాను ఈ పచ్చడి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, కారంని వేసుకోవాలి. కారం చూపించే విధంగా ఇలా కొంచెం కోర్స్గా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా కన్నా కూడా. ఇలా పట్టుకున్న ఈ కారంని దీంట్లో వేసి అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి ఉప్పు తగ్గితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకోసం ఉప్పు చూసుకుని సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసుకుని కలిపిన తర్వాత చూపించే విధంగా ఇలా ఉంటుంది, కొంచెం థిక్గా. మనకి నెక్స్ట్ డేకి ఈ ఉసిరికాయలోంచి నూనె వదిలి సరిపోతుంది. ఇలా వచ్చిన దీన్ని ఒక డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం, బయట అయితే 6 నెలలు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.